ఇరాన్ ఇజ్రాయెల్ మధ్య జరుగుతున్నటువంటి ఉద్రిక్తతల పరిస్థితుల్లో ఇప్పుడు టెల్ అవీవ్ను ఉద్దేశించి డొనాల్డ్ ట్రంప్ అయితే సంచలనమైనటువంటి వ్యాఖ్యలు చేశాడు. నేను లేకుండా ఇజ్రాయెల్కి అది సాధ్యం కాదంటూ తన ట్రూత్ సోషల్ మీడియాలో ఒక పోస్ట్ పెట్టాడు. అంటే దాని గురించి ఏంటంటే, ఇజ్రాయెల్ ఏమన్నదంటే, అమెరికా యొక్క అనుమతి కోసం ఎదురు చూసేంత సమయం మాకు లేదు, అలా చూసే పరిస్థితి కూడా ఇప్పుడు లేదు, కాబట్టి ఇరాన్లో ఉన్నటువంటి న్యూక్లియర్ ప్లాంట్పై ఖచ్చితంగా దాడి చేయాల్సిందే అంటూ నిన్న ఖడ్జ్ అంటే ఇజ్రాయెల్ మంత్రి ఎవరైతే ఉన్నారో రక్షణ మంత్రి, ఆయన అయితే చెప్పడం జరిగింది. అమెరికా అనుమతి గురించి వేచి చూసే పరిస్థితి లేదని. దానికి ఇప్పుడు ఈయనేమొచ్చేసి ఈ విధంగా పోస్ట్ చేశాడు. అమెరికా సహాయం లేకుండా ఇజ్రాయెల్ అయితే ఇరాన్కి చెందినటువంటి ఏ అణుక్షేత్రంపై కూడా దాడి చేయలేదు. ఒకవేళ దాడి చేసినా దానివల్ల పెద్దగా ప్రయోజనం ఉండదు, అది పేవలంగానే ఉంటుంది. ఎందుకంటే ఇజ్రాయెల్ దగ్గర ఆ కెపాసిటీ లేదు అంటూ ట్రంప్ అయితే తన ట్రూత్ సోషల్ మీడియా వేదికగా అయితే చెప్పడం జరిగింది. కాకపోతే ఇజ్రాయెల్ చేస్తున్నటువంటి యుద్ధం మాత్రం ఆపే ప్రసక్తి లేదు. అలాగే ఇరాన్ చేస్తున్నటువంటి పేవలమైనటువంటి ప్రయత్నాలకి పెద్దగా ప్రయోజనం లేదు అంటూ ట్రంప్ అయితే చెప్పడం జరిగింది. దీంతో పాటు ఎప్పటికైనా సరే ఇరాన్ని దెబ్బతీయాలన్నా అణుక్షేత్రాల్ని అంటే న్యూక్లియర్ ప్లాంట్పై దాడి చేయాలంటే అమెరికా వల్ల మాత్రమే అవుతుందంటూ ట్రంప్ అయితే చెప్పడం జరిగింది. నిజానికి ఇది వాస్తవమే. ఇజ్రాయెల్ ఇరాన్పై అనేక విధాలుగా దాడులు చేయడం అయితే చేసింది. అనేక విధాలుగా ఇరాన్ అయితే ఆర్థికంగా దెబ్బ కొట్టింది, ఇంకా దెబ్బ కొట్టగలుగుతుంది. కానీ ఇప్పుడు న్యూక్లియర్ ప్లాంట్ల మీద అయితే పెద్దగా దాడి చేయలేకపోతుంది. ఎందుకంటే అవి పర్వతాల మధ్య సొరంగాల్లోనూ అలాగే భూగర్భంలో కూడా ఉండడం వల్ల, వీటిని ఆ విధంగా నిర్మించడం వల్ల ఇజ్రాయెల్ అయితే దాడి చేయలేకపోతుంది. ఇరాన్ ముందు జాగ్రత్తగా ఈ విధంగా అయితే న్యూక్లియర్ ప్లాంట్లను అయితే సిద్ధం చేసుకుంది. అమెరికా దగ్గర బీ టూ బాంబర్లనే యుద్ధ విమానాలు ఉన్నాయి. ఈ యుద్ధ విమానాల ద్వారా G B U fifty seven bunker buster బాంబుల్ని ప్రయోగిస్తే ఈ యొక్క అణుక్షేత్రాలు అయితే మాత్రం ధ్వంసమయ్యే అవకాశాలు ఉంటాయి. అది ఒక్కొక్కటి పదమూడు వేల ఆరు వందల కిలోలు ఉంటుంది ఆ బాంబు, ఇరవై అడుగులు పొడవు ఉంటుంది. అలాంటివి ఐదారు ప్రయోగిస్తే గానీ ఒక్కొక్క న్యూక్లియర్ ప్లాంట్ మీద ప్రభావం పడదు. అంటే ఒక్కొక్కటి ఇరవై ముప్పై అడుగుల వరకు వెళ్ళగలవు. కానీ వాళ్ళు ఇంచుమించు రెండు వందల మూడు వందల అడుగుల లోపల్లో వాటిని నిర్మించడం జరిగింది. సో ఇలాంటివి చేయాలంటే మాత్రం ఖచ్చితంగా చాలా బాంబులు ప్రయోగించాల్సి ఉంటుంది. ఆ బాంబులు అలాగే ప్రయోగించడానికి యుద్ధ విమానాలు అక్కడ అమెరికా దగ్గర మాత్రమే ఉన్నాయి. కాబట్టి నిన్న టెల్ అవీవ్ చేసినటువంటి కామెంట్కి ట్రంప్ అయితే ఈ విధంగా స్పందించాడు.